Hello everyone, welcome back to our channel. So నేను ఒక షార్ట్లో షేర్ చేసుకున్నాను, మా మదర్ కూడా వెళ్ళిపోయారని చెప్పేసి. మా మదర్ వెళ్ళిపోయిన నెక్స్ట్ డే అనమాట ఇంట్లో ప్రేయర్ అయితే పెట్టించారు. నేను ఆల్రెడీ చెప్పాను ప్రేయర్ అయిపోయిన తర్వాత వెళ్ళమని, బట్ ఇంకా మా మదర్ అయితే వెళ్ళిపోయారు. సో ప్రేయర్కి అయితే ఈ విధంగా అయితే ఇంటి ముందర ఇలా ఒక ఫ్లెక్సీ అయితే పెట్టారనమాట. అది చర్చికి సంబంధించి ప్రతి ఒక్కరు ఫ్యామిలీ దగ్గరికి అయితే వచ్చి ప్రేయర్ అయితే కండక్ట్ చేస్తారు, లైక్ ఫ్యామిలీ మీటింగ్ లాగా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆఫ్టర్ సర్జరీ తర్వాత సో ఇంట్లో ఇలా ఒక పీస్ఫుల్ ఒక మీటింగ్ లాంటిది అరేంజ్ చేయడం అనేది చాలా మంచిగా అనిపించింది. అది కూడా బ్లెస్సింగ్ లాగా ఫీల్ అయ్యాను. సో ఇంకా ఎంతమంది వస్తారో తెలియదు కాబట్టి పక్కన ఎదురుగా ఉన్న వాళ్ళ దగ్గర కూడా కొన్ని చైర్స్ అయితే వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో అరేంజ్ చేశారు. మొత్తం అన్నీ కూడా వాళ్ళు అరేంజ్ చేశారనమాట. సో ఎందుకంటే మా ఆంటీ అంకుల్ వాళ్ళు బయటకు వెళ్ళి ఏం తీసుకుని రాలేరు, అలాగే నేను కూడా ఇప్పుడు బయటకు వెళ్ళి ఏం తీసుకురాలేను కాబట్టి సో వాళ్ళు పంపించారనమాట. టీ అలాగే స్నాక్స్ అవన్నీ కూడా అరేంజ్ చేశాము. ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేను కూడా అయితే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయితే అయ్యానమాట. సో సర్జరీ తర్వాత ఫస్ట్ టైం నేను డ్రెస్ వేసుకోవడం చాలా అన్కంఫర్టబుల్గా ఉంది, బట్ అయినా కూడా ఇంకా తప్పదు కదా వేసుకోవాలి. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఈలోపు అందరూ ఒక్కరొకరైతే వస్తూ ఉన్నారనమాట. సో నన్ను పలకరిస్తున్నారు. నాకు లాంగ్వేజ్ రాకపోయినా కూడా పాపం నా కోసం హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ అయితే మాట్లాడడానికి అయితే చాలా ట్రై చేశారు. ఆ రోజు మా అంకుల్ కూడా ట్రెడిషనల్గా ఇలా ఒక పంచలో అయితే రెడీ అయ్యారనమాట. సో అందరూ అయితే గ్యాదర్ అయితే అయ్యారు. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ చేస్తారు. అంతా కూడా వాళ్ళ లాంగ్వేజ్లోనే ఉంటుంది. చూసారు కదా, వాళ్ళ లాంగ్వేజ్లో మొత్తం అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసారు. ఏ లాంగ్వేజ్లో జరిగినా ప్రేయర్ ప్రేయరే కాబట్టి చాలా పీస్ఫుల్గానే అనిపించింది, అలాగే బ్లెస్సింగ్గా కూడా అనిపించింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. మనకి కలుద్దాం. అది వరకు బాయ్ బాయ్.